RBI నివేదిక ప్రకారం అప్పులు ఎక్కువగా ఉన్న టాప్ 10 రాష్ట్రాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది.
దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you all.
ఇక వీడియోలోకి వెళ్తే ఈ జాబితాలో టాప్ 10లో మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉంది. అప్పు 4.2 లక్షల కోట్లు. టాప్ 9 కేరళ అప్పు 4.3 లక్షల కోట్లు. టాప్ 8 గుజరాత్ అప్పు 4.7 లక్షల కోట్లు. టాప్ 7 ఆంధ్రప్రదేశ్ అప్పు 4.9 లక్షల కోట్లు. టాప్ 6 రాజస్థాన్ అప్పు 5.6 లక్షల కోట్లు. టాప్ 5 కర్ణాటక అప్పు 6 లక్షల కోట్లు. టాప్ 4 పశ్చిమ బెంగాల్ అప్పు 6.6 లక్షల కోట్లు. టాప్ 3 మహారాష్ట్ర అప్పు 7.2 లక్షల కోట్లు. టాప్ 2 ఉత్తరప్రదేశ్ అప్పు 7.7 లక్షల కోట్లు. టాప్ 1 తమిళనాడు అప్పు 8.3 లక్షల కోట్లు. ఈ జాబితాలో తమిళనాడు టాప్ 1లో నిలవడం జరిగింది. అయితే ఆర్బీఐ కొన్ని రకాల అప్పులను ఈ నివేదికలో పొందుపరచలేనట్టుగా మనకి తెలుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి 3.9 లక్షల కోట్ల అప్పు ఉన్నట్టుగా మనకి ఆర్బీఐ నివేదిక చెబుతా ఉంది. ఈ విధంగా అప్పులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలుగా ఇవి ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.